Mahabubnagar rural మండలంలోని అప్పాయపల్లి వద్ద మంత్రి వి శ్రీనివాస్ గౌడ్, ఎంపీ మన్నె శ్రీనివాస్ రెడ్డి చేతుల మీదుగా ప్రత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ ప్రభుత్వం ఏర్పాటు అయిన ఆరు సంవత్సరాలలో రైతులకు అనేక సంక్షేమ పథకాలను అమలు చేసి వారికి అందేలా చూస్తోందని, ఈ విషయం ప్రతి ఒక్కరూ గమనించాలని పేర్కొన్నారు. ప్రతి గ్రామంలో రైతులు తమ పథకాలను పొందుతూ సంతోషంగా ఉన్నారని, ప్రతి రైతు పండించిన పత్తిని తమ ప్రభుత్వమే కొంటుందని, ప్రతిపక్షాలు చెప్పే మాటలు విని మోసపోవద్దని మంత్రి సూచించారు.
మన కళ్ళ ముందరనే ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ నిలబడ్డ ప్రతి వ్యక్తికి కూడా గత ఆరు సంవత్సరాల వ్యవధిలో కళ్ళున్న ప్రతి వ్యక్తి కూడా మన కళ్ళ ముందర ఏం జరుగుతుందో మనకు కనపడతా ఉంది. మనిషి ఉన్న ప్రతి మనిషికి మనం చేసే ఒక ప్రగతి, మనం చేసే అభివృద్ధి కళ్ళకు కనపడుతున్నాయి, ప్రతి ఇంటికి కూడా వస్తున్నాయి. అక్కడ కూర్చుని ఆమెను అడిగితే, అమ్మ ఎట్లా తింటున్నావు అంటే, ఓ రెండు వేల పెన్షన్ వస్తుంది కదా బిడ్డ, ఆ రెండు వేల పెన్షన్తో తింటున్నా అని చెప్తారు. ఇవాళ ఏ రైతును అడిగినా కానీ ఎట్లా ఉన్నావు అంటే బ్రహ్మాండంగా ఉన్నా అని చెప్తాడు. ఎందుకంటే రైతుకు కావాల్సిన పెట్టుబడి ఇస్తున్నాం, రైతు కావాల్సిన పిండి సంచులు అయిపోయినట్టు పిండి సంచులు ఇస్తున్నాం, రైతు కావాల్సినటువంటి కరెంటు ఉచిత కరెంటు ఇస్తున్నాం, రైతు కావాల్సినటువంటి అన్ని సమకూరుస్తున్నాం. చివరకు వాళ్ళ పంట కూడా మనం కొంటున్నాం. మనకు తాగడానికే నీళ్ళు లేని గతంలో ఇవాళ నీళ్లు తాగడానికి వచ్చినాయి, ఇంటింటికి నల్ల ఇచ్చినాం. ఇంటింటికి నల్ల ఈ దేశంలో కూడా ఎక్కడ లేదు, మన రాష్ట్రంలోనే మనం తీసుకొచ్చినాం మన ముఖ్యమంత్రి గారి ఆలోచనతో. ఏ రాష్ట్రంలో కూడా ఉచిత కరెంటు లేదు, ఇవాళ మన రాష్ట్రంలో ఉచిత కరెంటు ఇస్తున్నాం. రైతు చనిపోతే పట్టించుకునే నాతుడే లేదు, ఇవాళ మన రాష్ట్రంలో ఐదు రోజులలో ఐదు లక్షల రూపాయలు బ్యాంకులో పడతాయి. రైతు ప్రభుత్వం ఉంది కనుక, రైతు ముఖ్యమంత్రి అయింది కనుక ఇవాళ పద్దెనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు మొదటి రకానికి, రెండవ రకానికి పద్దెనిమిది వందల అరవై ఐదు రూపాయలు, అరవై ఎనిమిది రూపాయలు జర్ర తేడా అంతే, రెండో రకానికి కొంటున్నాము.
మక్కలు కూడా అంతే, ఖచ్చితంగా మనం కొందాం, రైతుకు భరోసా ఇద్దాం. మళ్ళీ రైతు నెక్స్ట్ పంట పండియాలంటే అరే పంటలు దండుగానంటాడు. మనం కొందామని చెప్పి అలా ధైర్యంగా కొనే ఒక గవర్నమెంట్ ఇలా మన గవర్నమెంట్. మీరు పంటలు పండిస్తే దేశంలో ఎక్కడ మార్కెట్ ఎక్కువ ఉంటే అక్కడ అమ్మడానికి కూడా కసరత్తు జరుగుతూ ఉంది. కనుక మరి ఎక్కడ స్టోర్ చేస్తామో గోడౌన్స్ కూడా ఫంక్షన్ హాల్స్ కానీ ఇంకెక్కడెక్కడ ఉన్నాయో అన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకుందాం. మా శక్తి సామర్థ్యాలు మొత్తం మీ గురించే దారపోస్తాం. మీరు మంచి కావడానికి మేము చేస్తాం. కనుక మీరు కూడా పది మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి, ఎక్కడ కూడా చెడ్డ పేరు రాకుండా, మనకు కాంట్రవర్సీ రాకుండా సమన్వయంతో ముందుకు పోవాలని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.